హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా PM Kisan ఎయిటీ వన్ విడత డబ్బులను దసరా కానుకగా విడుదల చేయబోతున్నారు. మీకు ఈ టూ థౌజండ్ రూపాయల రావాలంటే మీరు ఈ పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ పనులేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM Kisan ఇరవై ఏడు విడత గురించి పూర్తి సమాచారం చెప్పబోతున్నాను. ఇప్పటికే ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది అని వార్తలు వస్తున్నాయి. దసరా కానుకగా మోడీ గారు రైతులకు ఇరవై విడత డబ్బులు విడుదల చేయబోతున్నారని పత్రికల్లో, న్యూస్ ఛానల్స్లో కూడా చెబుతున్నారు. అంటే అక్టోబర్ ఒక్క నుండి మూడు మధ్యలో రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయ చొప్పున జమయ్యే అవకాశముంది, లేదా అక్టోబర్ చివరి వారంలో విడుదల చేసే అవకాశముంది. దీపావళి కానుకగా అక్టోబర్ లాస్ట్కి కూడా విడుదల చేయవచ్చు, లేదా దసరా కానుకగా విడుదల చేయవచ్చు. అయితే ఈసారి ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, ఎవరైతే ఈ కేవసీ పూర్తి చేయించుకున్నారో వారికి డబ్బులు వస్తాయని. ఇంకా కొందరు రైతులు తమ డాక్యుమెంటీస్ భూమి సంబంధిత వెరిఫికేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా పూర్తి చేయించుకోవాలి. లేకపోతే మీరు నిజంగా రైతులే అని నిరూపించలేరని ప్రభుత్వం చెబుతుంది. మీ ఆధార్ కార్డు, భూమి రికార్డులు లింకే ఉండాలి. అప్పుడు మాత్రమే వెరిఫికేషన్ సక్సెస్ అవుతుంది. చాలామంది ఈ పనులు చేయకపోవడంతో ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. కాబట్టి వెంటనే పూర్తి చేసుకోవాలి. రైతుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పండుగ సీజన్లో ప్రభుత్వం ఈ సహాయం అందిస్తుంది. సో రైతులందరూ అన్ని కరెక్ట్గా లింక్ అయ్యాయా లేదా అనేది చూసుకోండి. ఇరవై వైద్య విడత డబ్బులను అక్టోబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.